హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో టేస్టీ అయిన బిస్కెట్స్. వీటిని ఎటువంటి మైదా లేకుండా హెల్తీగా గోధుమ పిండితో ఇంకా నెయ్యితో చేస్తారు. ఎటువంటి ఓవెన్ లేకపోయినా ఈజీగా చేసేయచ్చు. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయండి. చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వచ్చాయి. బేకరీలో కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. ఎలానో చూసేద్దామా? ముందుగా హాఫ్ కప్పు చక్కెరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకులను వేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఈ చక్కెర పొడిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది కరిగించి వేయొద్దండి, ఇలా బయట రూమ్ టెంపరేచర్లో ఉన్నది మాత్రమే వాడుకోవాలి. ఈ చక్కెర ఇంకా నెయ్యి బాగా కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా బీట్ చేశారంటే చూసారుగా, అలా స్టిఫ్గా ప్లఫీగా వచ్చిందంటే కరెక్ట్గా రెడీ అయిపోయినట్లే. తర్వాత ఒక జల్లెడ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వలన పిండిలో ఏవైనా ఉండలు గడ్డలుగా ఉంటే పోతాయి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు శనగపిండి, అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా వేసి, అలాగే పించ్ సాల్ట్ వేసి అది కూడా జల్లించుకోవాలి. జల్లించాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నని సూజీ రవ్వ వేసుకోవాలండి, బొంబాయి రవ్వ. కొంచెం లావు బొంబాయి రవ్వ ఉంటే మిక్సీలో వేసి కొద్దిగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. తర్వాత మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా మరీ గట్టిగా ఒత్తేయకూడదు, చేతి వేళ్లతో మొత్తం కలిసేలాగా దగ్గరికి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపడం వలన బిస్కెట్స్ మరీ గట్టిగా కాకుండా మంచిగా వస్తాయి. చూసారుగా, చేతి వేర్లతో మాత్రమే ఒత్తుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ ఉండగానే మొత్తం ముద్దయిపోతుంది. మీ కొంచెం ఇంకా పిండిలాగా ఉంటే 1-2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇలా గోధుమ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మనం పట్టుకొని ఇలా తీస్తే లోపల మరీ ముద్దలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే బిస్కెట్స్ మీకు కరెక్ట్గా వస్తాయి. తర్వాత దాన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బేక్ చేయడం కోసం మందపాటి గిన్నెను పెట్టుకొని దాంట్లో స్టాండ్ కానీ లేదా ఇలా మందపాటి గిన్నెను కానీ బోర్లిచ్చి ప్రీహీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యేలోపు ఒక ప్లేట్ తీసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేని వాళ్ళు ఇలా ఒక ప్లేట్ని తీసుకొని పైన నూనె రాసుకొని కొద్దిగా గోధుమ పిండిని చల్లుకొని సమానంగా అన్న తర్వాత మిగిలిపోయిన ఎక్స్ట్రా పిండిని తీసేసి ప్లేట్ పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న బాల్ సైజులో ఉండలుగా తీసుకోవాలి. మీకు ఎంత సైజులో బిస్కెట్స్ కావాలనే దాన్ని బట్టి మీరు ఈ పిండి మిశ్రమాన్ని తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి.
ఇలా చుట్టిన దీన్ని రెండు చేతుల మధ్యలో పెట్టి చిన్నగా ప్రెస్ చేసుకోవాలండి, మరి గట్టిగా చేయకూడదు. ఇలా రౌండ్ షేప్ పోతే కొంచెం రౌండ్గా అనుకొని సమానంగా అనుకొని మనం ముందుగా గోధుమ పిండి వేసి పెట్టుకున్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఈ పిండి మిశ్రమాన్ని అన్ని బాల్స్ చేసుకుంటూ బిస్కెట్లని తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం చేసేసి మొత్తం ప్లేట్లో పెట్టుకోవాలి. వీటిపైన చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను కూడా పెట్టుకుంటే చూడటానికి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేశారంటే కరెక్ట్గా బేక్ అయిపోతాయి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. ఇప్పుడు బిస్కెట్స్ని తీస్తే పైన సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మొత్తం విరిగిపోతాయి. అందుకని కొద్దిసేపు వీటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. గోధుమ పిండితో ఎంతో హెల్తీగా టేస్టీగా బేకరీ స్టైల్లో బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయండి. మీరు చూసి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఖచ్చితంగా మెచ్చుకుంటారు. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయనేది మీకు ఒక బిస్కెట్ తీసి చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా బేక్ అయ్యాయి కదా, చూసారా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయో. బిస్కెట్ కింద ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందంటే పర్ఫెక్ట్ బేక్ అయినట్లు. వంట రాని వాళ్ళు కూడా చూసి ఈజీగా చేసేయచ్చు. చూసి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.